Good morning, day 2. ఆ Kadapa నుండి రిటర్న్ టు సీతారాంపురం. మంచు చూడండి ఫుల్గా ఉంది, చలి కూడా ఎక్కువగా ఉంది. చెక్ పోస్ట్ కొండలు చూడండి మంచుకి ఎట్లుందో, వైజర్ అంతా ఫాగ్ వచ్చేసింది. జర్కిన్ ఉంది కానీ వేసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నాను. తీయడం ప్యాక్ చేసుకోవడం అదే హెడేక్. టాస్క్. స్పీడ్ వెళ్ళిపోవచ్చు కానీ ఉదయాన్నే చలికి స్పీడ్ పోలేకపోతుంది, చలి ఎక్కువగా ఉంది. బాకరాపేట దాటితే మనకు జంగిల్ స్టార్ట్ అవుతాం కదా. యాక్చువల్గా ఎర్లీగా బయలుదేరదాం అనుకున్నా, వ్యూ బాగుంటుంది అక్కడ ఎర్లీ మార్నింగ్ కొండల్లో. అదే మెమరీ కార్డ్ మార్చాలనుకున్నా, మర్చిపోయినానే, చూసుకొని మార్చాలి. ఉండే 32 GB, so maybe full అయిపోతే ఇబ్బంది అవుతుంది. This is Bakarapeta, వచ్చేసాము బాకరాపేట. ఇక్కడ నుండి స్ట్రైట్గా కనుక వెళ్ళిపోతే నేరుగా తిరుపతి వెళ్ళిపోవచ్చు, రేణిగుంట తిరుపతి. మనం లెఫ్ట్కి వెళ్తాం. వ్యూ బాగుంది అక్కడ, ఆ కొండల మీద ఫాగ్ వచ్చేసి మంచు పడుతూ చాలా బాగుంది view. 11th battalion left, 11th battalion training centre. Petrol ఉంది, సీతారాంపురం వెళ్ళిపోవచ్చు. వర్షాలకు దెబ్బతిన్నాయంట రోడ్స్ అన్నీ, మంచి రోడ్స్ ఇవంతా. రోడ్ బాగుంటే పట్టుకోవచ్చు, ఏం రోడ్డు అంతా గతుకులుగా ఉంది, స్పీడ్ పట్టుకోలేము. మ్యాక్సిమం 60. రైట్ సైడ్ బాగుంటుంది. కొండలు చూడండి ఎంత మొత్తం ఫాగ్ వచ్చేసింది. 9 PM to 6 AM road close, రెండు క్లోజ్. చూడండి రోడ్ అసలు బాగుండదు. ఈ బ్రిడ్జ్ అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి. సిద్ధవటం రైట్ సైడ్ వెళ్ళిపోతే సిద్ధవటం కోట, రాజుకోట క్లోజ్డ్. నిన్ననే అడిగాను, అలౌడ్ లేదన్నారు. చూడాల్సిన కోట అది, బాగుంటుంది. గోల్కొండ ఫోర్ట్ గుర్తుకొస్తుంది ఆ ఫోర్ట్ చూసేటప్పుడు. చూడండి ఆ వ్యూ ఎట్లుందో, ఆ కొండలు అసలు కనపడటం లేదు చూడండి రైట్ సైడ్. మీరు కెమెరాలో కనపడుతుందో లేదో. యాక్చువల్గా ఎర్లీగా బయలుదేరేద్దాం అనుకున్నాం. ఎర్లీగా కనుక బయలుదేరితే ఏమవుతుందంటే ఈ రూటు నైట్ 9 PM నుండి morning 6 AM, 9 PM to 6 AM closed అనమాట. అంటే ఇక్కడ జంతువులు, ఈ పక్షులు ఇవన్నీ బాగా ఉంటాయన్నమాట ఈ జంగల్లో. సో ఆ రోడ్డు మీద వచ్చేస్తున్నాయి, వెహికల్స్ వెళ్ళి తొక్కేస్తున్నాయి, చచ్చిపోతున్నాయి అనేసి కొంచెం రెస్ట్రిక్ట్ చేశారు అనమాట ఒక అరౌండ్ 2 years నుండి.
అది తీద్దామని యాక్చువల్గా మెయిన్ లేట్ అయిపోయింది. వెహికల్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. వెహికల్స్ కనుక లేకుండా మనం సిగ్నల్ కనుక ఉంటే బాగుండేది. చలి ఎక్కువగా ఉంది, అసలు గ్లౌజ్ వేసుకున్నా కూడా సరిపోవట్లే ఆ చలికి. జర్కిన్ వేసుకుందాం అనుకున్నాను, బట్ వేసుకున్న తర్వాత మళ్ళీ హీట్ అయితే అది తీసి మళ్ళీ సర్దుకొని మళ్ళీ బ్యాగ్లో పెట్టి అదో పెద్ద టాస్క్. ఎందుకు రిస్క్ తీసుకోవడం అని. ప్రజెంట్ అయితే 60లోనే వెళ్తున్నా, not more than 60. చూడండి వ్యూ ఎంత బాగుందో.
ఓ అమ్మ పడవ ఓ అమ్మ.
నేను ఒక్క పాలకోవా షాప్ కూడా కనపడటం లేదు. మనం ఇంకా రాలేదు ఆ లొకేషన్కి. రాజుపాలెం కదా ఇది, అప్పారావుపాలెం, అప్పారావుపాలెం, రాజుపాలెం ఏదో ఉంది. ఇదే అప్పరాజుపేట ఈ విలేజ్. పాలకోవా ఫేమస్. పాలకోవా తీసుకున్నాం. కిలో 200, కిలో 200 కిలో తీసుకున్నా. మేబీ ఇంకా ఎక్కడ స్టాప్ చేయాల్సిన అవసరం లేదు. సార్ రికార్డింగ్ చెక్ చేసుకోండి. యా అవుతుంది. బద్వేల్ దాకా డబుల్ రోడ్ ఇట్లే ఉంటుంది. ఇక బద్వేల్ దాటితే హైవే వచ్చేస్తుంది, ఆడ పట్టుకోవచ్చు. మోర్ దాన్ ఈ మెయిన్ రోడ్ ఇది. ఇళ్లలో పాపం ఎట్లా ఉంటున్నారో వీళ్ళు, దుమ్ముకి ఆ డిస్టర్బెన్స్కి. 9 అయిపోయింది, ఇంకా చలి తగ్గల. ఈ మంచు కూడా చూడండి ఎట్లుందో. నాకు తెలిసి సీతారాంపురం దాకా బ్యాటరీ ఛార్జింగ్ రాకపోవచ్చు, బ్యాటరీ రీప్లేస్ చేయాలి. బద్వేల్ అసలు డిస్ప్లే సరిగా కనపడటం లేదు, వెహికల్స్ అడ్డం పడుతున్నాయి. హైవే మీద వచ్చేసాము. ఈ కొంచెం స్పీడ్ బ్రేకర్స్ అవి చూసుకునేస్తే ఇదే కొంచెం చిన్న చిన్న విలేజెస్ ఉన్నాయి, అవి దాటేసామంటే ఇంకా మన ఇష్టం, 80+ పెట్టుకోవచ్చు. గోపవరం, nellore 112, Atmakur 64. రోడ్డు చాలా బాగుంటుంది. చూడండి.
అయిపోయి I I I అయిపోయి.
ఆ? యూట్యూబ్ అంటే ఏంది బావా అది?
యూట్యూబ్ అంటే బావా అనబాక అన్నా అను తెలుగు. బుక్ అయిపోయా.
రెండు చోట్ల తప్పించుకున్నాను, మూడో చోట బుక్ అయిపోయింది. యూట్యూబ్ ఏంది బావా నాయన, బావా అనుకోకుండా అన్నా అంటే. 9:50 టైము. చూడండి ఇక్కడ ఎంత మంచి ఉందో. ప్రజెంట్ మన జిల్లా వచ్చేసాం, nellore డిస్ట్రిక్ట్ ఎంటర్ అయిపోయినాం. అదే అక్కడ చెక్ పోస్ట్ ఉంది కదా, కుంటా చెక్ పోస్ట్, అక్కడ నుండి nellore డిస్ట్రిక్ట్ స్టార్ట్ అయిపోద్ది. బ్యాకప్ తీసి బ్యాటరీ రీప్లేస్ చేయాలి, ఛార్జింగ్ పెట్టాలి. ఉదయగిరి 37. చూడండి వ్యూ. ఈ ఏరియా అంతా డేర్స్ ఎక్కువ ఉంటాయి, జింకలు జింకలు. ఒకసారి మా వాడికి ఫోన్ చేసి రమ్మని చెప్పేస్తే వెళ్ళిపోయేవాడు రా, లేట్ అయిపోయి. గుడ్ మార్నింగ్ వినయ్, ఎక్కడున్నావు? మన ఈ రోజు రైడ్లో first toll gate, Brahmanapalli toll plaza. ఈ రోజటి మన ఫస్ట్ టోల్ ప్లాజా. దీని తర్వాత మనకేం టోల్ ప్లాజాలు ఉండాలండి. ఇక మనం రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే ఉంటాయి. రిటర్న్ ఇటు వెళ్ళాము. జనవరి 1 నుండి అన్నీ ఫాస్ట్ ట్యాక్సే, నో పేమెంట్స్. కృష్ణాపురంలోనే మనకు నవోదయ స్కూల్ ఉండేది. ఇదే Navodaya school, right side. Jawahar Navodaya Vidyalaya, excellent education. అక్కడ చదివిన పిల్లలు అయితే చాలా వరకు మంచి స్టేజ్లో ఉన్నారు. మా ఆఫీస్లో మా కలీగ్ ఒక ఆయన ఉంటే వాళ్ళ అబ్బాయి అక్కడే చదివేది. ఇప్పుడు ఐఐటిలో నందిపాడు సెంటర్. ఒకప్పుడు ఇది మా స్టేడియం, క్రికెట్ స్టేడియం ఇది. Daily practice and Sundays, second Saturdays match జరిగేవి, టోర్నమెంట్స్. చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆడేవాళ్ళు. ఆడుతుంటే ఫుల్ క్రౌడ్ ఉండేది. న్యూ ఇయర్కి అయితే న్యూ ఇయర్ కప్ అని మ్యాచ్లు పెట్టేవాళ్ళు. ఇక్కడ నుండి ఉదయగిరి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. కానీ మొత్తం సింగిల్ రోడ్. 10 కిలోమీటర్స్ అంటే అరౌండ్ 15 మినిట్స్ వెళ్ళిపోవచ్చు. Non stop Kadapa to Udayagiri. ఒక్క చోట ఆపాము అంతే, అది కూడా ఒక 5 మినిట్స్ పాలకోకుండానే. రోడ్డు అంతా పాడైపోయింది, బాగుంది రోడ్డు. వర్షాలకి అది బాగా దెబ్బతిన్నాయి రోడ్లన్నీ. మళ్ళీ ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయినాం. 10:15, 2 hours అప్రాక్సిమేట్గా Kadapa to Udayagiri. ఇక్కడ 2 స్పీడ్ బ్రేకర్స్ ఉండాలి, 1 అండ్ 2. సీతారాంపురం 30.